ఓ చారిత్రక దృశ్యం. సరిగ్గా సంవత్సరం క్రితం అనకాపల్లి జిల్లా సాక్షిగా నిలిచిన ప్రజా తీర్పు. కనివిని ఎరుగని మెజారిటీతో అనూహ్యంగా ప్రజల ఆశీర్వాదంతో రాజకీయ చరిత్రలో కొత్త అధ్యాయం మొదలయ్యింది. అనకాపల్లి పార్లమెంట్ స్వర్ణయుగానికి శ్రీకారం చుట్టింది. 2 లక్షల మెజారిటీతో గెలుస్తాను అన్న నాయకుడి మాటపై అచంచల విశ్వాసంతో అంచనాల్ని అధిగమించి అఖండ మెజారిటీతో చరిత్రను తిరగరాశారు.
I, Dr. CM Ramesh, having been elected
ఈ విజయం కేవలం ఓటు కాదు, ఇది ప్రజల విశ్వాసానికి ప్రతిరూపం. డాక్టర్ CM Ramesh గారి నాయకత్వంపై అపారమైన నమ్మకానికి నిదర్శనం. ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుతూ, యువత ఉపాధికి నిరంతర కృషి చేస్తూ, ప్రజా పాలనకు కొత్త మార్గం చూపిస్తూ, ప్రాంత అభివృద్ధికి మార్గదర్శకుడై పాలనలోనూ ప్రజల్లోనూ ఆదర్శంగా నిలుస్తున్న నాయకుడు డాక్టర్ CM Ramesh గారికి అభినందనలు. ఈ ఘన విజయానికి మూల కారణమైన అనకాపల్లి జిల్లా ప్రజలకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ ప్రేమతో ఈ విజయయాత్ర కొనసాగుతోంది.